ysr cheyutha నిధుల విడుదలకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ రావడం జరిగింది. సో మనకి ysr cheyutha నిధులు ఏవైతే ఉన్నాయో డబ్బులు అవన్నీ కూడా అకౌంట్లో అయితే వేయడం అయితే జరుగుతుంది. సో దానికి సంబంధించి దాదాపుగా ఇప్పటికే 1552 కోట్లు నిధులు విడుదల చేశారు. ఇంకా మనకి రిమైనింగ్ 3,1200 కోట్లు, 3012 కోట్లు నిధులైతే ఇంకా రిలీజ్ చేయాల్సి ఉంది. ఈ యొక్క డబ్బులు ఏవైతే ఉన్నాయో ఈరోజు లేదా రేపు లోపు మీ యొక్క అకౌంట్లో ఈ యొక్క డబ్బులు అనేవి జమ చేయడం అయితే జరుగుతుంది. ఇది ఒక రకంగా గుడ్ న్యూస్ అనమాట. సో రిలీజ్ చేశారు కాబట్టి మీ యొక్క అకౌంట్స్కి వెళ్ళి, మీ బ్యాంకులకు వెళ్ళి ఈ యొక్క నిధులు జమ అయ్యో లేదో చెక్ అయితే చేసుకోండి ఒకసారి. సో మనకి ఈరోజు రేపటికల్లా అందరి అకౌంట్లలో ఈ యొక్క డబ్బులు అనేవి రిలీజ్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇది ఇన్ఫర్మేషన్ అన్నమాట. సో ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి.